హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఇవాళ మనం crispy dosa, అది కూడా హోటల్ స్టైల్లో పేపర్ లాగా వచ్చే dosa ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఈ మెజర్మెంట్స్తో చేసినట్టయితే పర్ఫెక్ట్ dosa మీరు కూడా చేసుకోగలరు. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఇప్పుడు ఒక గ్లాస్ మినపప్పు, పావు కప్పు శనగపప్పు, ఏ గ్లాస్తో తీసుకున్నామో అదే గ్లాస్తో మెజర్ చేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తాయి. తర్వాత అదే గ్లాస్కి 3.5 గ్లాసెస్ రైస్. ఈ రైస్ కూపన్ బియ్యం, రేషన్ బియ్యం అంటారు కదండి, అవి వేసుకుంటే బాగుంటాయి. సన్న బియ్యం వేసుకుంటే దోశలు సరిగా రావు. దీనికి 1 టీ స్పూన్ మెంతులు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని 2 to 3 times రాళ్ళు లేకుండా చెత్త లేకుండా బాగా వాష్ చేసుకొని సరిపడా వాటర్ పోసుకొని 7 to 9 hours వరకు నానబెట్టుకోండి. మినిమం 7 అవర్స్ అయితే నానాలండి. తర్వాత ఒక హాఫ్ కప్పు లావుగా ఉండే అటుకులండి, పోహా అటుకులు అంటారు, పోహా రైస్ అంటారు. ఇవి ఒకసారి కడుక్కొని నానబెట్టుకొని పెట్టుకోండి. హాఫ్ కప్ వేసుకున్నాను. మార్నింగ్ అయినా నానబెట్టుకోవచ్చు, లేదంటే గ్రైండ్ చేయడానికి కనీసం 15 నిమిషాల ముందైనా నానబెట్టుకోవాలి. పప్పులు రైస్ అంతా నానిపోయాయండి. ఈ నానిన బియ్యము పప్పుని మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా ఉండాల్సిన పని లేదండి, కొంచెం బరకగా ఉంటేనే dosa చాలా బాగా వస్తుంది. సరిపడా వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోండి. చూడండి, అంతా గ్రైండ్ చేసేసుకున్నాము. బ్యాటర్ కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి. ఇలా కొంచెం బరకగా చేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి మొత్తం కలుపుకొని మూత పెట్టుకొని ఓవర్ నైట్ ఫర్మెంట్ చేసుకోవాలి. మార్నింగ్ చూడండి, పర్ఫెక్ట్గా ఫర్మెంట్ అయిపోయిందండి. ఇలా పొంగితే చాలా పర్ఫెక్ట్గా బ్యాటర్ రెడీ అయినట్టు. ఈ పిండిని ఒకసారి కింది దాకా మొత్తం ఒకసారి నిదానంగా కలుపుకొని మనకు కావాల్సినంత పిండి తీసుకొని సాల్ట్ వేసుకోవాలి. ఒకేసారి సాల్ట్ వేసుకోకూడదండి. మనకి ఎంత పిండి కావాలో అంతే పిండి తీసుకొని దాంట్లో సాల్ట్ వేసుకొని dosa వేసుకోవాలి. ప్యాన్ పెట్టుకొని వేడైన తర్వాత ఇలా కొంచెం వాటర్తోనే స్ప్రింకిల్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ప్యాన్ ఈవెన్గా వేడి ఉంటుంది, ఎక్కువ వేడి కాకుండా నార్మల్గా ఉంటుంది. ఒకసారి ఆనియన్తో ఇలా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల ఈజీగా dosa ఊడొస్తుంది. మన ప్యాన్కి సరిపడా పిండి తీసుకొని ఇలా వేసుకోవాలండి. వేసుకొని ఒకే డైరెక్షన్లో ఇలా dosa వేసుకోవాలి. ఎంత పలచగా అయితే అంత పలచగా వీలైనంత వరకు వేసుకోండి. Dosa వేసేటప్పుడు ఎప్పుడైనా ఫ్లేమ్ సిమ్లో ఉండేటట్టు చూసుకోండి, అప్పుడు ఈజీగా స్ప్రెడ్ అవుతుంది. ఫ్లేమ్ హైలో ఉంటే తొందరగా గట్టి పడుతుందండి, సో లావుగా వస్తాయి, dosa పలచగా రాదు. కాల్చేటప్పుడు లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ దోశని కాల్చుకోండి. మీ పేనాన్ని బట్టి ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇలా లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ dosa కాల్వడం వల్ల క్రిస్పీగా వస్తుంది. హైలో కాలిస్తే ఒకేసారి రెడ్గా అయిపోతుందండి, క్రిస్పీగా రాదు. మనకి dosa రెడీ అయిపోయిందండి. పేపర్లా crispy dosa రెడీ.
ఇలా క్రిస్పీగా మీరు కూడా దోశలు వేయాలనుకుంటే ఈ మెజర్మెంట్స్తో, ఈ టిప్స్తో dosa వేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. dosa వేసే ప్రతిసారి ఇలా వాటర్ స్ప్రింకిల్ చేసుకొని టిష్యూతో కానీ క్లాత్తో కానీ తుడిచి ఫ్రెష్గా dosa వేసినట్టయితే అతుక్కుపోకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా dosa పిండి ఒకసారి చేసుకుంటే 1 వీక్ వరకు ఫ్రెష్గా ఉంటుందండి. మనం సాల్ట్ వేయకుండానే స్టోర్ చేసుకోవాలి. మూత సరిగా ఉన్న బాక్స్లో, అంటే ఎయిర్ టైట్ జార్లో కానీ బాక్స్లో కానీ పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నట్టయితే 1 వీక్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. మనకి dosa కావాలనుకున్నప్పుడు మనకు కావలసినంత పిండి తీసుకొని సాల్ట్ వేసుకొని dosa వేసుకోవాలి. మిగతా పిండిలో సాల్ట్ వేయకూడదు. చూడండి, ఇంత పర్ఫెక్ట్గా దోశలు ఇంట్లోనే చేసుకోగలిగితే బయట కొనే పని లేకుండా మనమే చేసుకోవచ్చండి. పిండి కూడా స్టోర్ చేసుకోవచ్చు, ఎక్కువ రిస్క్ ఉండదు. ఎప్పుడు కావాలంటే అప్పుడు dosa వేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీకు ఎలా అనిపించింది ఒక కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయట్లేదండి, ప్లీజ్ ఒకసారి చెక్ చేసుకొని బెల్ ఐకాన్.